నమస్తే అండి, welcome to our channel. మీరు చూస్తున్నది నా ప్రపంచ పరిచయం యూట్యూబ్ ఛానల్. ఈరోజు మనము కొన్ని వంకాయలు పుండికూర వచ్చింది కోసుకుందాం రండి. ఇది చూడండి, ఇవి పుండికూర చెట్లు చాలా రోజులే అండి ఇవి. ఇక్కడ పుండికూర కోసింటి అంతా తీసుకునింటి, ఈ రెండు చెట్లు మాత్రం విడిచిపెట్టింటి. ఇక్కడ చూడండి, ఇవి చాలా రోజులే, విత్తనాలు కూడా అయినాయి. విత్తనాలు అయినాయి, తీసుకుందాం అనుకున్నా, మళ్ళా పక్కలకెళ్ళి ఎగురు వచ్చింది చూడండి. పక్కలకెళ్ళి ఎగురు వచ్చి చూడండి ఎంత మంచిగా పుండికూర అయితే ఎంత బాగా వచ్చింది చూడండి, నేతగా ఉంది చూడండి. ఎందుకంటే ఇది పాత చెట్టు కానీ నేను తెంపుతూనే ఉంటా అన్నట్లు, తెంపుతూనే ఉంటా, ఇది వస్తూనే ఉంటుంది. కొంచెం పెద్ద చెట్లు అయితే పులుపు కూడా బాగుంటుంది. అందుకోసమని నేను పుండికూర పోసుకున్నప్పుడల్లా ఒకటి రెండు చెట్లు ఇడిచిపెడతా అన్నట్లు. మొత్తం తీసుకుంటా ఒకటి రెండు చెట్లు ఇడిచిపెట్టినంటే మంచిగా పుండికూర పులుపు కూడా బాగుంటుంది. ఇది మనం చిన్న చిన్న పుండికూర కన్నా ఈ పుండికూర చాలా పులుపు ఉంటుంది అన్నట్లు, టేస్ట్ కూడా బాగుంటుంది. చూడండి ఇట్లా తెంపుకున్నా కదా, మళ్ళీ ఒక వారం రోజుల వరకు మంచిగా మళ్ళీ చిగుర్లు వస్తుంది చూడండి మనకైతే. ఇది చూడండి విత్తనాలు కూడా అయినాయి చూడండి, పాత చెట్టు అనేది తెలుస్తుంది అన్నట్లు. ఇది చూడండి ఇట్లా తెంపుకోవాలి, తెంపుకుంటే మళ్ళీ మనకు చిగుర్లు వస్తాయి. ఇక్కడైతే పాలకూర ఉండే, నిన్న తీసుకున్న పాలకూర, ఎందుకంటే మా పాపకు బాగాలంత కాబట్టి ఎప్పటికప్పుడే తీసుకొని ఉండాలి కదా, పొద్దున్నే తెంపుకొని పోతా. నిన్ననేమో పాలకూర తెంపుకోపోయినా, ఈరోజు పైన తోటకూర తెంపుకున్నా. ఇంకా అవి అయితే వీడియో తీస్తలేను, ఎందుకంటే కొంచెం కొంచెమే కదా, తొందర తెంపుకపోయి వండుతున్నా. ఇంకా చూడండి పుండికూర చూడండి, ఇంకొక చెట్టు ఇది, రెండే చెట్లు చూడండి. మనకి ఎండాకాలం అయినందుకు చెట్లు చిన్నగా ఉన్నాయి, అదే వర్షాలు పడేటప్పుడు అయితే చెట్లు చాలా పెద్దగా అవుతాయి. మస్తు పులుపు ఉంటుంది చూడండి, ఎంత బాగుంది చూడండి, ఆతగా ఉంది. పైన కూడా ఉన్నాయండి చెట్లు, తొట్లులోనే కానీ పుండికూర చెట్లు ఉన్నాయి. ఆడొకటి ఈడొకటి ఇట్లనే ఇడిచిపెడతా అన్నట్లు. మనకు పోసుకుంటే కూడా ఒకసారి ఇంత మంచిగా ఒక్క చెట్టుకి ఇంత ఏడొస్తుందండి చూడండి. మనం పోసుకుంటే కొంచెం ఇంట్లో రెండు మూడు కట్టలు వెళ్తుంది అన్నట్లు. చూడండి ఒక 4 కట్టలు అంత వెళ్ళింది ఇప్పుడు రెండు చెట్లకే, అంటే పెద్ద కట్టలు ఇవి అన్నట్లు. పెద్ద పెద్ద కట్టలకు 4 కట్టలకి తెంపితే ఎంత వెళ్తుందో అంత వెళ్ళింది. పుండికూర అయితే రెండే చెట్లకు ఇంత తెంపుకున్నా. ఇప్పుడు వంకాయలు చూడము, చూడండి ఎంత బాగున్నాయి చూడండి వంకాయలు అయితే అసలు. ఇవి ఎంత తెంపుతుంటే అంత వస్తున్నాయి, నాకైతే చాలా మంచిగా అనిపిస్తున్నాయి. కొన్ని ముదిరిపోయినాయి కూడా. ఇక చూడండి దగ్గరికి రా, ఇక చూడండి మనకి ఇత్తులు ఉన్నాయి ఎట్లా తెలుస్తుంది అంటే, ఇది గట్టిగా ఉంటుంది చూడండి, ఇది గట్టి, ఇది మెత్తగా ఉంది చూడండి, తెల్లగా ఉంటుంది ఇట్లా. దీంట్లో ఇత్తులు ఉంటాయి అన్నట్లు. ఇది ముదిరింది, మనకు అవసరం లేదు ఇట్లాంటివి. ఇది కూడా అంతే ఉంది కానీ ఇందులో ఇత్తులు లేకుంటాయి చూడండి. ఇక చూడండి మంచిగా చిగుర్లు వచ్చినాయి.
మాకైతే మంచిగా వెళ్తున్నాయి వంకాయలు, ఈ ఆకుకూరలు. వర్షాలు అయితే ఇంతవరకు పడలేదు, మొన్న కొంచెం పడిపోయింది, ఇంకా రాలేదు మా దిక్కైతే వర్షము. కాకపోతే నీళ్ళు కూడా సరిగా వస్తలేవు కాబట్టి అగో అరటి చెట్టు కూడా ఎట్లా అయిపోయింది. కొన్ని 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 నీళ్ళు ఉంటే ఏదో ఇట్లా పోస్తున్నాం అన్నట్లు. ఇంకా నీళ్ళు ఇంట్లోకే సరిపోవని వాన పడ్డదంటే మంచిగా చిగుర్లు వస్తాయి. ఇక చూడండి చిక్కుడు చెట్టు కూడా మొలిసింది. ఇక్కడ పైకి కట్టుకోవాలి, నేను వేయలేదు కానీ అదే మొలిసింది. ఇట్లా ఎందుకు దేవులాడుకుంటుందంటే ఇవి తెల్ల వంకాయలు కదా, అందుకోసమని దేవులాడుకోవాలి. ఇక చూడండి నేను ఇక్కడనే వచ్చిన ఈయనే ఉన్నది. చూడండి వంకాయలు ఎంత బాగున్నాయి చూడండి, నిగనిగలు ఆడుతున్నాయి చూడండి. ఇక్కడ చూడండి ఈ చెట్టు చూడండి, నేను పైన మొత్తం కోసేసిన కదా, ఇట్లా గుంపురుగా ఎట్లా వచ్చింది చూడండి చెట్టు. ప్రకృతి ఎప్పుడు మనం మోసం చేయదండి, మనుషులన్నా మోసం చేస్తారు కానీ, ఎందుకంటే మనము దానికి నీళ్ళు పోసినామంటే మనకు కావాల్సింది మనకి ఇచ్చేస్తుంది. దానికి చేసే పని దానికి చేస్తే ప్రకృతి అంటేనే అది, మనం ఏం చేసినా ఉంచుకోదన్నట్లు. అంతెందుకండి, ఇప్పుడు మొత్తం నేల మొత్తం ఎండిపోయి ఉంటుంది కదా, వర్షం పడింది ఆడే ఏడ ఉన్న మొలకలన్నీ మొలుస్తాయి, భూమి మాత్రం ఉంచుకోదన్నట్లు. మనం చేసిన పని కానీ దాని మీద పడ్డ విత్తనాలు కానీ. చూడండి ఇన్ని వంకాయలు అయితే వెళ్ళినాయి, ఇంకా పైన కూడా ఉన్నాయి కానీ ఇంకా తర్వాత తీసుకుంటా. చూసిండ్రు కదా, అర్ధ కిలో వంకాయలు వచ్చినాయి, ఇంత పుండికూర వచ్చింది. ఇక్కడ చూడండి వంకాయలు కనిపిస్తలేవు చూడండి. చూడండి ఇన్ని అయితే మనకు వచ్చినాయి, చాలు సరిపోతాయి మనకు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా కూరగాయలు ఎట్లా ఉన్నాయో కామెంట్లు చేయండి. బాయ్ అండి.